ప్రియులారా, మన ధ్యాన భాగం ఒకటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం పదిహేడో వచనం నుండి ముప్పై నాలుగో వచనం వరకు ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని గురించి ప్రస్తావించబడింది. పౌలంటున్నాడు, మీకు ఈ ఆజ్ఞను ఇస్తూ మిమ్మల్ని మెచ్చుకోను. మీరు కూడి రావడము ఎక్కువ కీడుకే కాని ఎక్కువ మేలుకు కాదు. మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వింటున్నాను. కొంత మట్టుకు ఇది నిజమే అని నమ్ముతున్నాను. మీలో యోగ్యులైన వారెవరో కనపడేటట్లు మీలో భిన్నాభిప్రాయాలు ఉండక తప్పదు. మీరందరూ కూడి వస్తూ ఉండగా మీరు ప్రభురాత్రి భోజనం చేయడము సాధ్యం కాదు. ఏలయనగా మీరా భోజనం చేసేటప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోంచేస్తున్నాడు. ఇందువలన ఒకడు ఆకలిగొంటాడు, మరొకడు మత్తుడవుతాడు. ఇదేమిటి? అన్నపానములు పుచ్చుకోవడానికి మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరుస్తారా? మీతో నేనేమి చెప్పను? దీన్ని గూర్చి మిమ్ములను మెచ్చుకుంటానా? మెచ్చుకోను. ప్రియ శ్రోతలు వింటున్నారా? కొరింథీ సంఘంలో ప్రభురాత్రి భోజన సంస్కారం దుర్వినియోగమైంది. యేసు శరీరమని వివేచించక తిని తాగి రోగాల పాలవుతున్నారు. ఈ రోజున కూడా చాలా చోట్ల యేసు శరీరాన్ని సరిగా వివేచించని సంఘములున్నాయి. క్రైస్తవ ఆరాధనలో ప్రభురాత్రి భోజనం పరిశుద్ధమైన పరాకాష్ఠ అనుభూతి. మూడు సువార్తలలో ప్రభురాత్రి భోజనం పేర్కొనబడింది. నాలుగోసారి ఈ పత్రికలో ప్రస్తావించబడింది. యేసు పుట్టుక దినాన్ని జ్ఞాపకం చేసుకోవాలని ఎక్కడా చెప్పబడి ఉండలేదు గాని యేసు మరణ దినాన్ని జ్ఞాపకం చేసుకోవాలని బైబిలు చెబుతోంది. ప్రభువు రాత్రి భోజనాన్ని గురించిన ప్రత్యేక దర్శనం పౌలుకు అనుగ్రహించబడింది. ఆ మాటకొస్తే ప్రభువు శిష్యులతో ఈ రాత్రి భోజనం చేసినప్పుడు పౌలు అక్కడ లేడు. కొరింథీ సంఘంలో ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో ఆచరించారు. దీనికి ముందు సంఘస్థులందరూ ప్రేమ విందు చేసుకునేవారు. సంఘ ఆరంభ దినాలలో ఇంటింటా రొట్టె విరిచేవారు. ప్రభురాత్రి భోజనానికి ముందు కొరింథు సంఘంలో తప్పకుండా ప్రేమ విందు జరిగేది. యేసు ప్రభువు మేడగదిలో శిష్యులతో పస్కా పండుగలోని భావాన్ని నెరవేర్చే విందు జరిగించాడు. ఈ ప్రేమ విందును అగాపే విందు అంటారు. అగాపే విందు కాగానే ప్రభురాత్రి భోజన సంస్కారం మొదలవుతుంది. ఈ రోజున సంఘాలు ప్రేమ విందును జరిగించరు. ఇరవై మూడో వచనం నుండి పౌలు అంటున్నాడు, నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందాను.
ప్రభువైన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తి పట్టుకొని కృతజ్ఞతాస్తుతులర్పించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి దీనిని చేయండి అన్నాడు. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తి పట్టుకొని, ఈ పాత్ర నా రక్తము వలననైన కొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగినప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి దీనిని చేయండి అన్నాడు. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగేటప్పుడెల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురిస్తారు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టెను తింటాడో లేక ఆయన పాత్రలోనిది తాగుతాడో వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అవుతాడు. కాబట్టి ప్రతి మనుష్యుడు తనను తాను పరీక్షించుకోవాలి. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగాలి. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగేవాడు తనకు శిక్షావిధి కలగడానికే తిని తాగుతున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు, రోగులు అయి ఉన్నారు. చాలామంది నిద్రిస్తున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొన్న ఎడల తీర్పు పొందము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేత శిక్షించబడుతున్నాము. కాబట్టి నా సహోదరులారా, భోజనము చేయడానికి మనము కూడి వచ్చేటప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండండి. మీరు కూడి రావడము శిక్షావిధికి కారణము కాకుండా ఉండేటట్లు ఎవడైనా ఆకలిగొన్న ఎడల తన ఇంట్లోనే భోజనం చెయ్యాలి. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుస్తాను. ప్రభువు బల్ల గొప్ప ఆధ్యాత్మిక ఆశీర్వచనం. సంఘం అంటే ఒక కట్టడం కాదు. సంఘంలోని వారు సంఘస్థులు, సంఘస్థులే సంఘమంటే. ప్రభు భోజన సంస్కారంలో పాలు పొందేవారిలో కక్షలు, విభేదాలు ఉండడానికి వీల్లేదు. తప్పుడు సిద్ధాంతాలకు ఆకర్షితులైన వారు పోతే పోనివ్వండి, అసలైన విశ్వాసులే సంఘంలో ఉండాలి. కక్షలు కార్పణ్యాలు మనసులో పెట్టుకొని మీరు ప్రభువు బల్లలో ఎలా పాలు పొందగలరు? భోజనంలో సహవాసాత్మ లేనప్పుడు మీరు ఇంటి దగ్గరే భోంచేస్తే సరిపోయేది గదా. ప్రేమ విందు అని పెట్టుకున్నారు, కాని ఎవరి భోజనం వారే తెచ్చుకొని తింటున్నారు. తిననివాడు తినకుండానే ఆకలితో ఉండిపోతున్నాడు. అలాంటి మీరు ప్రభువు బల్ల వద్ద చేరి ఆయన మరణాన్ని ఎలా స్ఫురణకు తెచ్చుకోగలుగుతారు? ఈ విషయంలో మిమ్మల్ని నేనెలా మెచ్చుకోగలను చెప్పండి.
ప్రభువు బల్ల సంస్కారాన్ని గురించిన సత్యాలను ప్రభువు పౌలుకు ప్రత్యేకంగా బయలుపరిచాడు. ప్రభువు అప్పగించబడిన రాత్రి తన శిష్యులతో పస్కా భోజనానికి కూర్చున్నాడు. ఆయన రొట్టె తీసుకొని కృతజ్ఞతాస్తుతులర్పించి విరిచి శిష్యులకిచ్చి, తినండి, ఇది నా శరీరానికి సంకేతం, జ్ఞాపకార్థమైనది అన్నాడు. ప్రభువు ఇది చేసినప్పుడు పౌలు అక్కడ వారి మధ్య లేడు, గాని ఇది ఆయనకు ప్రత్యక్షపరచబడింది. యేసు సిలువ వేయబడబోతూ తన దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. యేసు శరీరం మన ఆత్మలకు రొట్టె అయింది. విరువబడిన రొట్టె పంచిపెట్టబడింది. అది సహవాసం. ఎవరికి వారే అనే కొరింథీ పద్ధతి కాదిది. పాత్ర కొత్త నిబంధనకు సూచన. పాత్రలోనిది ద్రాక్ష పండ్ల రసం. రొట్టె పొంగనిది, ద్రాక్షరసం కూడా పొంగనిది. పస్కా అంటే పొంగని పులవని రొట్టెల పండగ. ప్రభువు దీనిని పాత్ర అంటున్నాడు. శరీరమనే పాత్రలో రక్తం ఉంది. యేసు రక్తం వలన మనకు పాపక్షమాపణ అనగా విమోచన ప్రాప్తించింది. యేసు రక్తం మన పాప రుణం తీర్చింది. ఇది నిబంధన పాత్ర. ఈ పాత్రలో నూతన నిబంధన రక్తం ఉంది. ఇది జ్ఞాపకాల బల్ల. యేసు శిలువ మరణాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆయన ఈ రోజున సజీవుడు. ఆయన తిరిగి వస్తాడు. అంతవరకు ఈ సంస్కారాన్ని మనం జరిగిస్తూనే ఉంటాము. రొట్టె, ద్రాక్షరసం అనే ఈ రెండు దినుసులు యేసుకు జ్ఞాపకార్థ స్థూపం. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేస్తాయి. స్మృతి చిహ్నాలు. నీవు నేను ఆయన మరణానికి బాధ్యులం. యేసు శరీరమని వివేచించి తిని త్రాగండి. యేసు శరీరాన్ని వివేచనాత్మకంగా తినాలి. వివేచన అంటే ఏమిటి? ఈ రొట్టె, ద్రాక్షరసం మనం ప్రార్థన చేయగానే యేసు శరీరంగా రక్తంగా మారతాయా? ఈ భావన వివేచనారహితమైనది. సరే, ఈ రొట్టె యేసు శరీరం కాదుగాని దానికి బదులు దీన్ని వాడుతున్నాము. ఈ రొట్టె ఆయన శరీరాన్ని మనకు అందిస్తుంది. ఈ రొట్టె ద్వారా ఆయన శరీరం మనకు వస్తుంది అంటే ఇది కూడా వివేచనారహితమే. ఈ రొట్టె, ఈ ద్రాక్షరసం కేవలం సంకేతమాత్రమైనవి. ద్రాక్షరసం కూడా ఒక సంకేతమే అంటే అది కూడా వివేచనారహితమే. అసలు సత్యమేమిటి? యేసు శరీరాన్ని రక్తాన్ని వివేచించాలంటే అది ఎలాగా? లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఈ ప్రశ్నకు జవాబు చెప్తుంది. ఎమ్మాయు మార్గంలో యేసు ఇద్దరు శిష్యులతో కలిసి నడిచాడు. వారు యేసు శిలువ వేతను స్వయంగా చూచిన వారు.
వారు యేసును గుర్తుపట్టలేదు. యేసు మరణాన్ని వారు జ్ఞాపకం చేసుకుని దుఃఖిస్తూ ఉంటే పునరుత్థానుడైన యేసు అన్నాడు, మందమతులారా, ప్రవక్తల లేఖనాలను గ్రహించలేరా? ఆ రాత్రి భోజనానికి యేసు వారి ఇంట్లో ఆగాడు. వారితో ఆయన భోంచేశాడు. శ్రోతలు గమనించండి, యేసు పునరుత్థానుడైన తరువాత ఈ ఇద్దరు శిష్యులతో భోంచేశాడు, రొట్టె విరిచాడు. అప్పుడు వారి కండ్లు తెరువబడ్డాయి. అంతటా వారు చెప్పుకున్నారు, ఆయన మనతో మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు మనలో మండుతూ ఉండలేదా? ఆయనే యేసు. ప్రభురాత్రి భోజనంలో యేసు మనతో ఉన్నాడు. ఆత్మనేత్రాలతో చూడండి. నీ నోట్లో రొట్టె ఉందా? అయితే నీ హృదయంలో ప్రభువు ఉన్నాడు. యేసు ప్రభుభోజన సంస్కారంలో మనతో ఉన్న సజీవుడు, వాస్తవ వ్యక్తి. శ్రోతలు, బల్ల సహవాసం నిర్జీవ మత సంస్కారం కాదు, వాస్తవిక అనుభూతి. ప్రభువు బల్లను వివేచించక తిని త్రాగేవారు రోగులు, బలహీనులు, మృతులు అవుతారు అనే హెచ్చరికను గమనించండి. ఇప్పుడే విశ్వాసులు తమను తామే పరీక్షించుకోవాలి. కొరింథు సంఘంలోని లోపాలను పౌలు వారి దృష్టికి తెచ్చి సరిచేసుకోండి అని హెచ్చరిస్తున్నాడు. నీవు రక్షించబడ్డావా? క్రీస్తు శరీరంలో నీ స్థానమేదో నీవు గుర్తించావా? పాఠం ఇంతటితో సమాప్తం. యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ ఆదరణ మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.